Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి నాలుగో తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి ప్రైస్ కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి. స్టాక్ కూడా కొద్దిగా పెరిగింది. అరవై ఒక్క వెయ్యి ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. Sixty one thousand plus boxes వచ్చిందండి. నిన్న మొన్నటితో పోలిస్తే కనుక నిన్న కొద్దిగా పెరిగింది అండ్ ఈరోజు మరి కొంత పెరిగిందనమాట. అండ్ ప్రైస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలండి సూపర్ టాప్. అండ్ యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఈ సూపర్ టాప్ అనేది కొద్దిగా పెరిగే పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎందుకంటే వర్షం కారణం చేత కొంచెం యాక్షన్ అనేది లేట్గా జరుగుతుంది. సో కేవలం ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. అండ్ జరగబోయే మండీల ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్ పెరిగే అవకాశాలు ఉంటాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత సూపర్ టాప్ తీసుకుంటే తొమ్మిది ముప్పై, తొమ్మిది ఇరవై అండ్ ఎనిమిది తొంభై, ఎనిమిది ఎనభై ఇవన్నీ కూడా సూపర్ టాప్లు అనమాట. యావరేజ్ తీసుకుంటే కనుక నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అండి. సో ఇవి average prices. So okay friends, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.